పోతే బామా, నువ్వు పోతే బామా, భూమి మీద దేవి నేను ఎట్లా ఉండాలి?
నువ్వు పోతే బామా, ఇక భూమి మీద దేవి ఇక నేను ఎట్లా ఉండాలి? ఇక బామ రాయే బామా, ఇవల్లాటి రోజు ఓ బామా దేవి చిన్నదానా ఎల్ల నా ఇడు వాసిపోతన్నవా, నా జోడు వాసిపోతన్నవా బామా.
బామరాయే బామా, ఇవాళ రోజు.
సుశీల రాణి ఎల్ల బిడ్డను కనుక్కొని నువ్వేమి సుఖపడ్డవు బామా, నువ్వేమి ఆయిపడ్డవే. ఒక్క 3 నెలల్ల నువ్వు బతికుంటే మన బిడ్డ ముచ్చట పెట్టంగా నువ్వు చూస్తువేమో. ఒక్క 6 నెలల్ల నువ్వు బతికుంటే బామా మన బిడ్డ అంబాడంగా నువ్వు చూస్తువేమో. ఒక్క ఏడాదల్ల నువ్వు బతికుంటే మన బిడ్డ అమ్మా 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 అని పిలువంగా నీ పాపకారి చెవులతో వీరి తరించుదు ఏమో దేవి. యా గాబాకి బామా, యా గాబాకి బామా, ఇయ నీకు లేకపాయే ఆ పాపకారి దేవుడు, ఓ పాపకారి దేవుడు, ఇయ నీకు నాకు వాపేనా.
గాబాకి బామా, గాబాకి బామా, నీకు లేకపాయే పాపకారి ఎవరు, పాపకారి దేవుడు, నీకు నాకు బాపేనా?
ఇయ ఏ గుల్లే బామా మనము దుమ్ము పోసినామా, ఇయ ఏ గుల్లే బామా మనము మన్ను పోసినామా.
ఏ గుల్లే బామా, మన్ను వాసినావా? ఏ గుల్లే బామా, మన్ను వాసినావా?
నా ఇచ్చినోడ ఈశ్వరుడా భగవంతా, ఎల్ల నా భార్యకు నన్ను దూరం చేత్తన్నావా, నా బిడ్డకు తల్లిని లేకుండా చేత్తన్నావా.
ఇచ్చినోడ ఈశ్వరుడా, అరే
అవలేని పిల్లలంటే అంగళ్ళ పాలు, తల్లి లేని పిల్లలంటే తంగళ్ళ పాలు, తలమాతే కొప్పు పెద్దదన్నరే బామా. ఇయ బిడ్డ రాయే బిడ్డో దాయగల్లా బిడ్డ, ముక్కులు బచ్చు రాలే మొగలాగవ బిడ్డ,
బిడ్డరావే బిడ్డ, దాయగల్లా బిడ్డ, తుక్కులత్తు రాలే మోగలాగల బిడ్డ.
ఓ బిడ్డ సంధ్యవ్వా.
అరే
పండుకో పండుకో, పోతుందాక కట్టం బాగా చేసి వచ్చినావు కదా, పండుకో.
అబ్బా,
ఓ బిడ్డో సంధ్యవ్వా, పొద్దు వర్ష కాడ నువ్వున్నావు బిడ్డ, పొద్దు కూర్చోబడే కాడ మేమున్నావు బిడ్డో. నీకు ఎట్లా తెల్లవారు ఎట్లా పొద్దు కూకు బిడ్డ రాయే బిడ్డో, నిన్ను కన్నము గాని నీ రాతగానా లేదు, కానీ భూమి మీద చేసి నీ కట్టం చూడా రాము, నీ సుఖం చూడా రాము.
ఎట్లా తెల్లవారు, ఎట్లా పొద్దు బిడ్డరావే బిడ్డ, నిన్ను కానీ తాతగా రాలేదు, కానీ భూమి వేసి కన్నం కూడా రాను, సుఖం కూడా రాను.
ఓ బిడ్డ సంధ్యవ్వ, నీకు ఎన్నడూ తెల్లవారు బిడ్డో, ఎన్నడు పొద్దు కూకు బిడ్డ.
ఆగో తల్లి బతికుంటే తల్లికి చెప్పుకునే విషయాలు కొన్నుంటాయి, తండ్రికి చెప్పుకునే బాధలు కొన్నుంటాయి. బిడ్డో ఓ బిడ్డ, నీకెట్ట తెల్లవారు బిడ్డ, నీకెట్ట పొద్దుకూకు నా బిడ్డ, నీకు పాల కుతి లేస్తే నీకు పాలు ఎవ్వరు బిడ్డ, నీకు వట్టవాలే మాడకూతి లేస్తే మాడకెవ్వరు బిడ్డు, నీకు అంటావాలే దుడిసి ముడిసి కొప్పులు నీకు ఎవరు అయ్యావాలే, నేను మగవాన్ని.
పాలేవరు బిడ్డ నీకు వంటవాలే. పాలకూతి లేతే పాడకెవ్వరు బిడ్డ నీకు వంటవాలే. ముడి గొప్పలు ఎవరు అయ్యావాలే. నీకు మగవాలి.
అందుకే అంటారమ్మా, మొగోని చేతుల పిల్లలు దక్కరు, ఆడోళ్ళ చేతుల అర్థమాగదంటారే. ఓ బామా సుశీల రాణి అల్ల ఎంత మోసం చేసి నన్ను విడనాడిపోతున్నావు దేవి. బామ నువ్వు లేని జీవితం నా జీవితం వ్యర్థము బామా. ఏ భార్యకైనా భర్తనే కావాలి, ఏ భర్తకైనా భార్యనే కావాలి. కొడుకుల రాజ్యము కొండ రాజ్యము, బిడ్డల రాజ్యం బీడు రాజ్యము, చేసుకున్న భర్త రాజ్యమే సవరాజ్యం అంటారు ఎడ తల్లికైనా. బామా సుశీల రాణి నేను రాజ్యమేలి వస్తే పోయి పోయి వస్తే ఏ పూటకు నేను ఏ అన్నవు తింటాను నీకెరక, ఏ పూటకు నేను ఏ బట్ట కడతాను నీకెరక బామా. ఇయ్యల్లా నువ్వు లేని లోగిల్లు చిన్న పోతన్నై, నువ్వు లేని ఇంట్లో నేనెట్లా ఉందునే బామా. గా బిడ్డనెత్తుకొని వల్ల వల్ల రాజు ఎవరా పోయావట్టే, గోలు గోలు రాజు ఇయ్య గోసరిల్లావట్టే, భార్య చెప్పమ్మ మీద రాజు పడతా ఉన్నాడా.
బిడ్డనెత్తుకొని వల్ల వల్ల రాజు అలా పోయావంటే గోడు రాజు గోడలిల్లావంటే అదే బొమ్మ మీద రాజు పడతా ఉన్నా బావరాయే బావ.
బామరాయే బామా బామా ఇక నేను బతకదేవి, నువ్వు లేని జీవితం నా జీవితం వ్యర్థము బామా. ఓ దేవి ఎల్లటి రోజు లోపల రేపరేపటి కల్లా మన బిడ్డ పెరిగి పెద్దదైనాక ఒగయ్య చేతుల పెట్టినాడు. ముత్యాల పోలు పౌడాల పోలు ఓసి పోలు మీద భోజల్ల కాని పెట్టి కాని మీద పిల్ల పిల్లగాన్ని కూర్చుండబెట్టినాడుగా బ్రాహ్మణయ్య ఏమంటాడు, ఓ అయ్యలాగా ఒక్క కన్న బిడ్డ ఒక్క పెళ్లి పిల్ల తల్లిదండ్రిని విలువుండ్రి, పిల్ల కాళ్ళు గడగాలే అల్లుని కాళ్ళు గడగాలే, కన్యదానం చెయ్యమంటే నేనెవ్వరు విలువల్లే బామా. ఇయ్య బామరాయే బామా నా చిన్నదానా మన చిన్ననాడు మనలో చిలకలాది జంట మనసు ప్రాయములోన పాయిరాల జంట
బావరాయే బావ నా చిన్నదానా చిన్ననాడు మనలో తిరగరాది జంట మనసు ప్రాయములోన పైరాల జంట.
నా జంట వాసిపోతన్నవా, నా ఈడు వాసిపోతన్నవా దేవి, నువ్వు లేని జీవితము నా జీవితము వ్యర్థము బావా. ఎల్లా నేనెట్లా బతకాలే, నా బిడ్డనెట్లా నేను సాదుకుందు ఓ బావా. ఎల్లడి రోజు లోపల మన బిడ్డకు పాల కుదిలేస్తే పాలెవ్వలు పట్టాలే, మాడ కుదిలేస్తే మాడకెవ్వలు పట్టాలే. ఓ బిడ్డో సందెవ్వా, నువ్వు రేపటి కల్లా పెరిగి పెద్ద మనిషి why నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి బజారు పట్టుకొని పోతంటే ఆగో పుట్టినాడ పురుట్ల అవ్వను దాసుకున్న బిడ్డ అత్తందంటే మన బిడ్డను నరం లేని నాలిక ఎన్ని మాటలు అంటారో, మన బిడ్డ ఏ గుట్టకెడుతుందో ఏ చెట్టుకెడుతుందో బామ. ఓ బిడ్డో, అవ్వ ఉన్న నాడే అన్నం అన్నారు, పాలున్న నాడే పాశం అన్నారు బిడ్డో. అవ్వ లేకపోతే అన్నము కరువు, పాలు వంగిపోతే పాశము కరువే బిడ్డో. రేపటి కల్లా కట్టం వచ్చిన నాడు, బాధ వచ్చిన నాడు బాపు ఉండావాలే, ఆపదచ్చిన నాడు అవ్వ ఉండావాలే.
రేపటి కల్లా అలా వచ్చిన నాడు బాధ వచ్చిన నాడు బాబు ఉండాలి, ఆపద వచ్చిన నాడు అలా ఉండాలి.
ఏ బిడ్డలకైనా ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలే, బాధలచ్చిన్నాడు బాపు ఉండాలే. కాలుకు ముళ్ళిరిగి కట్టగాలం వచ్చిన్నాడు తల్లిదండ్రి ఆది కస్తరే బిడ్డు. నీ కట్టాగలము ఎవరితోని బిడ్డ నువ్వు చెప్పుతావు బిడ్డు.
నీ కట్టగలము ఎవరితోని బిడ్డ మేము చెప్పుదాము బిడ్డ.
ఇంకా బిడ్డనెత్తుకొని భార్య బొమ్మ మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తున్నడే. ఆగో భార్య శవం మీద వాడి కలకల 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 కన్నీరు తీస్తాండు. కుడికంటి శోకము కుమ్మదార వర్షం, ఎడమ కంటి శోకం ఏరులై పారతందిగా తల్లి శపం భార్య శపం మీద వాడి ఆ బిడ్డను ఎత్తుకొని ఓ అంట వర్ర సాగుతున్నాడు. రాజు ఏడుతంటే రాజు ఏడుపులు ఇంటిని కొల్లకు ఇంటి ముందటోళ్లకు పట్నం మీద ప్రజలందరికీ చెవున పడుతుంది. అయ్యయ్యో ఎన్నడు లేంది రాజుగారిలో ఇళ్ళ లోపల ఏమో ఏడుపు నిలబడుతున్నాయా అని నాయన కాపుల కరణాలు కంకెడి కంకెడి మిరియాలు ఉక్కిన కటిమి తురుకలు గొల్లలు వ్యాపారులు సబ్బండ జాతంతా ఉరికత్తున్నారు.
భవనాలకు మిద్దెలకు మేడలకు ఏరవచ్చే వారికల్లా ఆ తల్లి సుశీల రాని ప్రాణం వెళ్ళిపాయనా. అయ్యయ్యో, నిన్న మొన్న దినమందు మనతోటి ప్రేమగా మాట్లాడింది, ఆప్యాయంగా పలకరించింది, అంతలోన ఇంత మోసం చేసి ఆ తల్లి ప్రాణం ఎట్లవాయ, ఆ తల్లి జీవనాలు ఎట్లవాయనా అని ఆగో అంతమంది ప్రజలు అరుగులెక్కి కోరుతున్నారు, కొంతమంది ప్రజలు కొమ్మలెక్కి కోరంగా. ఆగో 10 మంది లోపల తెలిసిన నలుగురు పెద్ద మనుషులు ఏమన్నారు? రాజవర్య, అటువంటి సురేంద్ర మహారాజా, ఏడిసినా నీ భార్య నీకు లేచి రాదు, అటువంటి తుడిసినా నీ భార్య నీకు లేచి రాదు.